అండి నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీ పేరేం పేరండి?
నా పేరు గట్టు శరత్ సార్. మా స్టేషన్ ఘన్పూర్, జనగాం డిస్ట్రిక్ట్.
ఓకే అండి, ఓకే, చాలా మంచిదండి. మీరు ఏదైతే వచ్చారో ఇది ఇది జమాల్ ఖాన్ సార్ది ఆ, క్యాంప్ అండి ఇది.
అవును. జమాల్ జమాల్ ఖాన్ వచ్చాను సార్, మూడు సంవత్సరాల క్రితం వచ్చాను సార్.
అయితే మీరు ఇంతకుముందు వచ్చారండి మీరు? ఎలా వచ్చారండి? మీకు అప్పుడు పరిస్థితి ఏంది?
మాకు పాము కరిసింది సార్, రక్తపింజర పాము, రసల్ వైపర్ పాము కరిసింది.
అలానా?
ఎంజిఎంలో ట్రీట్మెంట్ తీసుకుంటే నచ్చక హైదరాబాద్ యశోదలో ఉన్నా.
ఓకే.
యశోదలో ఒక తొమ్మిది పది రోజులు ఉన్నా.
ఓకే.
రెండు నెలలు మూడు నెలలు మందులు వాడినా సార్ అక్కడ.
ఆ,
నా కాలు రైట్ సైడ్ కాలు ఇట్లా కరెంట్ షాట్ కొట్టినట్టు ప్రతి రెండు రోజులకు ఒకసారి, ఒక్కోసారి రోజుకు ఒక్కోసారి ఇట్లా వచ్చేది.
ఓకే.
సార్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక చిన్న లిక్విడ్ బాటిల్ ఇచ్చిండు, ఇంకోటి వేరే ఆయింట్మెంట్ ఇచ్చిండు.
ఆ, అచ్చా అచ్చా.
మూడు సార్లు పెట్టుకోమని చెప్పిండు. నేను మూడో సార్లు పెట్టుకున్నాను సార్, నాకు ఇంతవరకు ఆ ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం తగ్గిపోయింది.
ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది సార్ నాకు.
ఆ, అయితే మీరు ఇంతకుముందు రా ఎంత?
నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకున్నా, నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకున్నా నాకు తగ్గని నొప్పి జస్ట్ మూడు వందల రూపాయలు లిక్విడ్తో ఆయింట్మెంట్తో తగ్గింది సార్ నాకు.
ఆ, ఓన్లీ మూడు వందల రూపాయలతోటి క- తగ్గిపోయింది. ఇంతకుముందు ఎంత ఖర్చు పెట్టారు మీరు?
తగ్గిపోయింది. నాలుగు లక్షలు చిల్లర పెట్టినా సార్.
అలానా? ఓకే ఓకే, చాలా మంచిదండి. ఇలాగే మీతో పాటు ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మా దగ్గరికి పంపించండి.
నేను చాలా తీసుకొచ్చిన సార్. ఇది మూడోసారి వచ్చారు సార్ ఇక్కడికి.
అలా
అంటే నా కోసం కాకుండా మా ఫ్రెండ్స్ కోసం రెండు సార్లు వచ్చినాను.
చాలా మంచిదండి. ఓకే అండి.
Okay sir.
మీకు ఏమైనా అవసరం పడ్డా కూడా మీరు ఆ, వరంగల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి.
Okay sir.
ఆ, వరంగల్లో బుధవారం, శనివారం చూస్తామండి. అక్కడ కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
Sir okay sir.
Thank you so much అండి.
Okay sir.
నమస్తే.
నమస్తే.